గౌలిదొడ్డిలోని గురుకుల కళాశాలలో విద్యార్థులు, సిబ్బంది ఆందోళన బాటపట్టారు. వీరికి మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, కొప్పుల ఈశ్వర్, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు గువ్వల బాలరాజు, బాల్క సుమన్, క్రాంతి, బీఆర్ఎస్ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్, తుంగబాలు సంఘీభావం తెలిపారు. బీఆర్ఎస్ నేతల బృందంతో విద్యార్థులు తమ సమస్యలు చెప్పుకున్నారు. తమ బిడ్డల భవిష్యత్తు గందరగోళంగా తయారైందని విద్యార్థుల తల్లిదండ్రులు విలపించారు.
లాక్డౌన్లో మేము ఎంత కష్టాలు పడ్డామో కోవిడ్ టైంలో కూడా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆడినాం సార్. దానికి మీరు కూడా విజిట్ చేయడానికి వచ్చారు. మేము చదువు కూడా లెక్క చేయకుండా అంతగానం ఆడి సడన్గా మా లైఫ్ ఇలా అనుకోని ఎండ అనుకున్న వాన అనుకుని ఆడినాము. సడన్గా తీసేస్తే మా లైఫ్ మాకు కనిపిస్తలేదు సార్. అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థమవుతలేదు. ఇప్పుడే ఇంటర్నేషనల్ మ్యాచ్ క్వాలిఫై అయినాం సార్. సడన్ గా తీసేస్తారు సార్, మాకు ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. కోచెస్ కూడా రావడం లేదు సార్. మీరు కొంచెం ఆలోచించండి సార్. అన్న అకాడమీ మస్తు బాధపడుతున్నాయి సార్. మాకు సపోర్ట్ కావాలి సార్ గవర్నమెంట్ నుంచి.
ఫ్రెండ్స్,
ఇప్పుడు వీళ్ళతో పాటు మా స్టాఫ్ను కూడా తీసేశారు. అంటే తీసేశారు సార్ వాళ్ళు, మాకు జీతం ఇవ్వకపోయినా సరే మేము వచ్చి మేము చెప్పుకుంటాము అని ఇప్పటి వరకు అయితే ముగ్గురు వచ్చారు. ముగ్గురు స్టాఫ్ అయితే వస్తున్నారు. ఇక సార్ అన్నారు, కేవీఆర్ సార్, ఈ వన్ వీక్ లోపు సెట్ అయింది, మండే లోపు వస్తారు సార్, మండే లోపు వస్తారని చెప్పారు. ఆ సార్ ఇప్పటివరకు అయితే ఇక్కడ ఇంతకుముందు సార్ జువాలజీ చెప్పేవారు, జువాలజీ చెప్పేవారట కదా సార్ అక్కడిక్కడ. ఆ జువాలజీకి అక్కడ చెప్పేవారు కాబట్టి అక్కడికే వెళ్ళమని చెప్పారట. వెళ్తే అక్కడికి వెళ్ళారు. 1 మంత్, ఒక 15 డేస్ అక్కడికి వెళ్ళారు. అప్పటి వరకు ఇక్కడ ఎవరు లేకుండే. తర్వాత ఇట్లా అవుతుందని తెలిసి సార్ 2 డేస్ ముందు వచ్చేసారు ఇక్కడికి. వచ్చినాక ఇట్లా అయిందని చెప్తే మరి 1 వీక్ లో సెట్ అవుతుంది, మీరు ఏం చేయకండి, స్ట్రైక్ చేయకండి, సెట్ అవుతుంది, మేము అడుగుతున్నాం మేడంని, వన్ వీక్ లోపు వచ్చేస్తారని అన్నారు. ఇప్పటి వరకు అయితే మేమేం చేయలేదు. మాకైతే స్టాఫ్ ముగ్గురు అయితే వస్తున్నారు సార్ ఇప్పుడు. ఆ ముగ్గురు కూడా కొంచెం వస్తాము అని అంటున్నారు. ఆ జీతాలు లేకపోయినా వస్తాము అంట. వాళ్ళకు కూడా 3 మంత్స్ నుంచి శాలరీ అయితే ఏం లేదట.
రోజు మన గౌలిదొడ్డి స్కూల్లో మీకు కొంత ఇబ్బంది అవుతుందని వారం రోజులుగా మీరు ఇబ్బందులు పడుతున్నారని తెలుసు. కేసీఆర్ సారు మన బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందాన్ని మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, మన సాంఘిక సంక్షేమ శాఖ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు, అదేవిధంగా మన ప్రవీణ్ కుమార్ సారు, మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు, అదేవిధంగా విద్యార్థి విభాగం అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, మమ్మల్ని అందరినీ కూడా మీ సమస్యలు విని మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని ప్రభుత్వంతో మీ తరపున మాట్లాడమని మీకోసం మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. సో ముందుగా మన కెప్టెన్ ప్రమోద్ గారు.
మీ సమస్యలు ఏమున్నాయో సార్ వాళ్ళకి చెప్తే మళ్ళీ తర్వాత సార్ వాళ్ళు మాట్లాడారు.
అక్కడ నువ్వు సార్ వాళ్ళకి చెప్తా, అక్కడ నుంచి గట్టిగా చెప్పు అందరు.
గుడ్ మార్నింగ్ సార్ అందరికి. అయితే గత ఈ వారం నుంచి ఏమవుతుందంటే మాకు.